నమస్తే welcome back to Surat Bombay discount store ఇప్పుడు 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 ఇప్పుడే వచ్చేసింది కొత్త సరుకు కొత్త మోడల్ సో ఆ మోడల్ ఏంటి ఆ ఐటమ్ ఏంటి అనుకుంటున్నారా కాటన్ శారీస్ లో జాయింట్ శారీస్ అంటే cotton saris full cotton sari ఉంటుంది కదా ఒక జాయింట్ ఉంటుంది అనమాట మధ్యలో సో దీన్ని కట్ శారీస్ అంటారు సింగిల్ కట్ శారీస్ చాలా స్పెషల్ ఐటమ్ చాలా స్పెషల్ ప్రైస్ లో ఈరోజు అయితే వచ్చేసింది సో పార్సల్స్ ఇప్పుడే వచ్చేసినాయి సో అందుకని అర్జెంట్ గా తొందరగా మీకు చూపించాలని వీడియో కూడా ఇప్పుడే చేసేసాను అనమాట జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే చాలా బాగుంటుంది ఒక మంచి బ్రాండెడ్ నుంచి చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఇస్తున్నాను సో కొత్తగా ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలనుకుంటే తప్పనిసరిగా విజిట్ చేయండి Surat Bombay discount store Guntur city market shop number నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు ఓకేనా సో ఈ రోజు ఆ కలెక్షన్ ఏంటో ఆ లవ్లీ స్పెషల్ కలెక్షన్ ఆ స్పెషల్ ప్రైసెస్ స్పెషల్ డిజైన్స్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం ఓకేనా సో రెడీ బాబు మనం అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం వీడియో ఆల్రెడీ మీకు చెప్పా కదా ఏ ఐటమ్ మీద ఉంది అనేది సో చాలా స్పెషల్ వీడియో చాలా తక్కువ ప్రైస్లో ఈ రోజు ఇస్తున్నాను మీకోసం చూడండి ప్యూర్ కాటన్ శారీస్ అన్నమాట సో ఈ శారీస్కి అయితే బ్లౌజ్ రాదు ఓకేనా క్లియర్ ఉంది కదా సో ప్యూర్ కాటన్ శారీస్ పళ్ళు అయితే ఖచ్చితంగా వస్తుందండి సో చూడండి. సో ఇవి జాయింట్ శారీస్ చూడండి. పళ్ళు సో ఇది మొత్తం కూడా పళ్ళు వస్తుంది సో జాయింట్ ఎక్కడ వస్తుంది సో నాకు కూడా తెలియదు జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది సో దీనికి ఎక్కడ వస్తుందో చూద్దాం ఇది ఇక్కడ ఎక్కడో కనపడుతుంది సో లోపల ఇందా మనం ఓపెన్ చేసాం కదా సో పళ్ళు దగ్గర ఎక్కడో ఇదిగోండి ఇక్కడ ఉంది సో వీటిని కట్ శారీస్ అంటారు అంటే ఒక్కటే జాయింట్ ఉంటుంది ఆ జాయింట్ ఎక్కడైనా ఉండొచ్చు పళ్ళు దగ్గర ఉండొచ్చు కుచ్చిల్లో ఉండొచ్చు షోల్డర్ దగ్గర ఉండొచ్చు ఎక్కడైనా ఉండొచ్చు అనమాట సో ప్యూర్ కాటన్ శారీస్ బ్లౌజ్ రాదండి కట్ శారీస్ అంటారు వీటిని చాలా అంటే చాలా డిమాండ్ శారీస్ ఇవి కూడా డిమాండ్ ఏనండి ఇవి కూడా చాలా బాగుంటాయి ఐటమ్స్ సో ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్ ఇస్తానన్నమాట సో అది ఏం ప్రైస్ ఏంటి అనేది మనం అయితే చూద్దాము వీడియోలోకి వెళ్ళి సో డిజైన్స్ చూడండి ఫస్ట్ డిజైన్స్ మొత్తం కూడా సూపర్గా ఉంటాయి అనమాట సో ఈ ఐటమ్స్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న price just just simple price తొందరగా బుక్ చేసేసుకోండి చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ మీద వస్తుంది సో దీంట్లో ఎన్ని శారీస్ ఉన్నాయి ఏంటి బ్రష్ కాటన్ కూడా ఇచ్చేసాడు ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి బ్రష్ కాటన్ కూడా ఇచ్చేసాడు సో వీటిలో మొత్తం ఎన్ని వస్తాయి ఒక సెట్కి ఎన్ని వస్తాయి అనేది ఈరోజు మీకు చెప్తాను సో ఒక పార్సిల్లో ఒక బండిల్కి ట్వంటీ శారీస్ వస్తాయి సో ఈ రోజు ఆఫర్ మాత్రం ఖచ్చితంగా ట్వంటీ తీసుకోవాల్సిందే జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే so lucky chance lucky offer చెప్పా కదా lucky chance lucky offer just నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే ఖచ్చితంగా ఇరవై శారీస్ అయితే తీసుకోవాల్సిందే సో మరి ఒక ఐదు కావాలి పది కావాలంటే అదైతే నెక్స్ట్ వీడియోలో చేద్దాం సో ఇప్పుడైతే వదిలేసేయండి ఇది సెమీ హోల్సేల్ అనమాట అంటే మన దగ్గర నుంచి కొనుక్కొని కూడా ఇంకా కొంతమంది సెమీ హోల్సేల్గా ఇంటి దగ్గర అమ్ముతున్నారు అని చాలా మంది చెప్పారు సో వాళ్ళ కోసం ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను అనమాట సో వాళ్ళు కూడా ఒక ఫిఫ్టీన్ రూపీస్ అలా ten fifteen minimum fifty twenty కలుపుకొని వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఓ ఫైవ్ శారీస్ టెన్ శారీస్ అలా అమ్ముకోండి. సో ఇది మాత్రం సూపర్ ఐటమ్ ఇస్తున్నాను ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే. మినిమం ట్వంటీ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో ట్వంటీ శారీస్ మరి ఎలా ఉంటాయి? ఇలా ఉంటాయి. సో చూడండి, ఇలా ఉంటాయి. సో మీరు కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నారా? చక్కగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త వీడియోస్తో అద్దరు కొట్టేస్తూ ఉంటా మీ ముందుకి. అన్ని కూడా స్పెషల్ స్పెషల్ వీడియోస్. ఈ రోజు నుంచి సెమీ హోల్సేల్ వీడియోస్ కూడా వస్తాయి. అంటే కొంచెం రెగ్యులర్గా ఒక సెట్ తీసుకున్న వాళ్ళు కాకుండా ఇంకొంచెం రెండు సెట్లు మూడు సెట్లు తీసుకున్నాం, అది సెమీ హోల్సేల్. సో వాళ్ళ కోసం కూడా ఈ రోజు నుంచి స్పెషల్ వీడియోస్ అయితే ఖచ్చితంగా మన వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాం అనమాట. చూడండి, మొత్తం కూడా చూడండి, జాయింట్ దీనికి ఇక్కడ వచ్చింది. సో జాయింట్ అంటే కుట్టేసి ఉంటుందండి, జాయింట్ ఇక్కడ వచ్చింది అనమాట ఈ శారీకి. సో ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇరవై శారీస్ తీసుకున్న వాళ్ళకి నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే. సో చూస్తున్నారు కదా డిజైన్స్ అన్ని అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్. సో మరి బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళకి ఇంకా ఛాన్స్ ప్రైస్ ఉంటుంది. సో అది ఇంకా చూద్దాము. సో బేల్ టు బేల్ అంటే ఫస్ట్ అయితే నా దగ్గర ఒక ఫోర్ ఫైవ్ బేల్సే ఉన్నాయి ప్రజెంట్. ఎక్కువ ఆర్డర్ పెట్టాము, వచ్చినప్పుడు మీకు బేల్ టు బేల్ అయితే ఏం రేట్ పడుతుంది ఏంటనేది చెప్తాను, ఓకేనా? సో చూడండి, ఇంకా మొత్తం డిజైన్స్ అయితే సూపర్గా ఉంటాయి. ప్యూర్ కాటన్ వస్తుంది అన్నమాట ఐటమ్ అంతా కూడా. సో ఇవే కాకుండా <clears throat> ఇంకా మన దగ్గర ఏం ఐటమ్స్ దొరుకుతాయి? ఇంకా బోల్డ్ ఐటమ్స్ దొరుకుతాయి. సో చూడండి, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్, రకరకాల ఐటమ్స్, రకరకాల మోడల్స్, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు number of models, number of varieties అయితే దొరుకుతాయి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుందండి. సో రీసెల్లర్స్కి, బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. మొత్తం కూడా చూడండి డిజైన్, బార్డర్ లీవ్స్ వచ్చింది, మంచి స్పెషల్ వచ్చింది బార్డర్ ఐటమ్ అంతా కూడా. ప్రతి దానికి కూడా పళ్ళు వస్తుందండి. చూడండి, ప్రతి దానికి కూడా పళ్ళు అయితే ఖచ్చితంగా వస్తుంది శారీకి. చూడండి, మొత్తం కూడా ప్రతి దానికి కూడా ఖచ్చితంగా పళ్ళు అయితే వస్తుంది. సో పళ్ళు బిగ్ పళ్ళు వస్తుంది, శారీ అంతా బ్రష్ ప్రింట్ వస్తుంది. జాయింట్ ఇక్కడ వచ్చింది దీనికి. సో చెప్పా కదా, జాయింట్ ఎక్కడైనా కూడా రావచ్చు, మనం చెప్పలేము జాయింట్ అనేది. సో కుర్చీల్లో వస్తుందా పైన వస్తుందా అనేది చెప్పలేము, ఎక్కడైనా రావచ్చు జాయింట్. సో చూడండి, సో చాలా స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి, జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఎక్కడైనా ఒక మిస్ప్రింట్స్, చిన్న చిన్న డ్యామేజ్ లాంటివి వచ్చినా కూడా మీరు అడ్జస్ట్ చేసి ఒక రూపాయి అటు ఇటుగా అమ్ముకోవడమే. So no return no exchange అనమాట ఈ ఐటమ్ అంతా కూడా. జస్ట్ జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి, ఓపెన్ చేసి చూపించే కదా, ప్రతి దానికి కూడా పళ్ళు వస్తుంది. ఒక బండిల్కి ట్వంటీ శారీస్ వస్తాయండి. ట్వంటీ శారీస్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలా. తీసుకున్న వాళ్ళకే ఈ స్పెషల్ ప్రైస్. ఏం ప్రైస్? జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి, కానీ కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా మస్తు జబర్దస్త్గా ఉంటాయండి. ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో రీసెలర్స్కి మంచి ప్రాఫిట్ తీసుకొచ్చే ఐటము. సో ఇంకా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అట్లాగే leggings, tops, jeggings, two piece sets, three piece sets ఇవన్నీ చూడాలనుకుంటున్నారా? వచ్చేసేయండి. కొనాలనుకుంటున్నారా? వచ్చేసేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాము. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మీరు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాము. చూడండి, డిజైన్స్ అన్నీ కూడా చెప్పా కదా, అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ అన్నమాట.
సో అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్, స్పెషల్ మోడల్స్ చూడండి. మొత్తం కూడా అంతా కూడా పళ్ళు స్పెషల్గా బిగ్ పళ్ళూస్. వావ్, దీనికైతే స్పెషల్గా పళ్ళు జాయింట్ అనేది చివరే వచ్చేసింది. ఈ చివరి వచ్చేసింది. ఎందుకంటే ఫుల్ శారీ లెక్కే ఇది. ఇంకెక్కడ జాయింట్ ఉండదు. జస్ట్ ఒక్క జాయింట్ ఏంటంటే ఇంకెక్కడ జాయింట్ ఉండదు. పళ్ళు దగ్గర వచ్చింది కాబట్టి ఇది ఫుల్ శారీ కింద లెక్కే. సో సూపర్గా ఉంటాయండి ఐటమ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, జస్ట్ జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా తొందరగా తీసేసుకోండి. రీసెల్లర్స్ ఉంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. మంచి ప్రైస్కి అయితే సేల్ చేసుకోండి ఎవరైనా కనుక. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఒక మంచి బ్రాండెడ్ నుంచి, ఎంకో నుంచి ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ మొత్తం కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకా ఉన్నాయి డిజైన్స్, చాలా ఉన్నాయి మోడల్స్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈరోజు ఆఫర్ ప్రైస్ నూట యాభై ఐదు రూపాయలు. ఒక బండిలో ట్వంటీ వస్తే ట్వంటీ తీసుకున్న వాళ్ళకి. ఫైవ్ కావాలా, టెన్ కావాలా, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ రోజు మాత్రం స్పెషల్గా ఇస్తున్నాను. స్పెషల్ సెమీ పార్టీ వేర్ సందర్భంగా సో ఇస్తున్నాను సెమీ హోల్సేల్ వాళ్ళకి. సో సర్ప్రైజింగ్ కలెక్షన్ అనమాట. సో చూసారు కదా, మొత్తం కూడా ఇలా ఉంటాయి స్పెషల్గా. సో అది సంగతి. నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే ఒక బండిల్ తీసుకున్న వారికి ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. మంచి వెరైటీస్, మంచి డిజైన్స్, మంచి డిజైన్స్, మోడల్స్, ఇంకా రకరకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ అయితే మీకు అందిస్తాను. సో దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం అద్దరు కొట్టే స్పెషల్ వీడియోతో <clears throat> రేపైతే మంచి saris, fancy item special video release అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియో అయితే మనం పలకరించడానికి వచ్చేస్తుంటాం. Surat Bombay discount store, Guntur city market.